అలాగే ఈ మధ్య రాహుల్ గాంధీ చేసినటువంటి ఒక హామీ హామీ ఏంటంటే, చిటికలో పేదరికాన్ని మేము అధికారంలోకి రాగానే భారతదేశం నుంచి దూరం చేస్తాము అని. ఏం చేస్తారు అంటే, మహిళల యొక్క ఖాతాల్లో లక్ష రూపాయలు జమ చేస్తాము అధికారంలోకి రాగానే అనేలాగా కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో కూడా దాన్ని పొందుపరిచింది. దీన్ని దీనిపైన కూడా మోదీ కౌంటర్ ఇచ్చారు. రాహుల్ గాంధీ రాయల్ మెజిషియన్, ఇండి కూటమిది బాధ్యత లేని మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టోతో దేశం దివాళా తీయడం ఖాయం, దేశం తగలబడుతోందంటూ కాంగ్రెస్ బెదిరిస్తోంది. హోసంగాబాద్ ఎన్నికల ర్యాలీలో ప్రధాని మోదీ విసురులు. మరోమారు అధికారం అందగానే దక్షిణ భారతావనిలో బుల్లెట్ రైళ్లు, దేశంలోని ప్రతి మూలకు వందే భారత్ రైలు సర్వీసుల విస్తరణ అంటూ వారు మాట్లాడినటువంటి అంశాలు ఏంటంటే, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పేదరికాన్ని నిర్మూలిస్తుందంటూ ఆ పార్టీ నేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై మోదీ వ్యంగ్యంగా విమర్శలు సంధించారు. ఒక్క వేటుతో పేదరికాన్ని మాయం చేసే రాజమాంత్రికుడు అంటూ అభివర్ణించారు. ఇన్నేళ్లుగా ఈ రాకుమారుడు ఎక్కడున్నారు? ఆయన నానమ్మ ఇందిరాగాంధీ యాభై ఏళ్ల క్రితమే గరీబీ హఠావో నినాదం ఇచ్చిన విషయం ప్రజలకు తెలుసు అంటూ రాహుల్ పేరు ప్రస్తావించకుండానే చురకలు వేశారు. మధ్యప్రదేశ్లోని హోసంగాబాద్ లోక్సభ నియోజకవర్గ పరిధి పిప్రియాలో ఆదివారం నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో మోదీ ఈ వ్యాఖ్యలు చేశారు.